వేములవాడ పట్టణంలోని ఇటీవల నూతనంగా ఎన్నిక కాబడిన శ్రీ రాజరాజేశ్వర ట్రాక్టర్స్ ఓనర్ అసోసియేషన్ వారు రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ను మహాలింగేశ్వర గార్డెన్ లో ఘనంగా సన్మానించారు. అనంతరం వేములవాడ పట్టణానికి చెందిన బీజేపీ నాయకులు, వేములవాడ ట్రాక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు సరిపల్లి కార్తిక్ మరియు లిక్కిడి జితేందర్ ఆధ్వర్యంలో వారి మిత్ర బృందం యాభై మంది ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి విప్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
కేశవేణి మల్లయ్య గారు, తర్వాత కొడివేల లక్ష్మయ్య గారు, వారు పెద్ద మనుషులు. తర్వాత శ్రీరాముల కళ్యాణ్ గారు, దీని తర్వాత నంది రాజు గారు, కొప్పు శ్రీనివాస్ గారు, దండుగ తిరుపతి గారు, నంది నందిశేఖర్ పనిచేసిన వ్యక్తులు. తర్వాత నవరపు చిరంజీవి గారు, ఆ మొగులి సమాధి తిరుపతి గారు,
అసోసియేషన్ అందరూ ఈ వేదికకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. శ్రీరామ గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ కావడం చాలా సంతోషకరంగా ఉంది. మన ట్రాక్టర్ సమస్యలు ప్రతిదీ అందరూ శ్రీనాథ్ గారితో షేర్ చేసుకొని వివరించగలి చెప్పగలరని మనవి.
అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం, మేము కూడా మీ వెంట నడుస్తామని చెప్పిన ఆలోచనతో రావడం ఆనందదాయకం, శుభదాయకం అని మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇటీవల జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ప్రజలు ఇచ్చిన తీర్పు మాకు నచ్చింది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ చేస్తున్నటువంటి పలు చక్కటి సంక్షేమ కార్యక్రమాలు, దాంతో పాటు అభివృద్ధి కూడా మీ కళ్ళారా చూస్తున్నాం కాబట్టి మా మద్దతు మీకు ఇస్తాం, మీ పార్టీలో చేరుదాం. కాంగ్రెస్ పార్టీ ద్వారా మాలాంటి పేద వర్గానికి సంబంధించిన వారికి ప్రభుత్వ పథకాలు అందేలా చేస్తామని చెప్పని ఒక ప్రతిన భూమి వచ్చినటువంటి మీ అందరికీ కూడా చక్కటి ఆలోచనకు నేను అభినందిస్తా ఉన్నా. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇరవై రెండు మాసాల ఈ పరిపాలనలో జరిగినటువంటి ఎన్నిక మీరందరూ కళ్ళారా చూసిన ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నిక. అన్నడు కేటీఆర్ ఈ ఎన్నిక రెఫరెండంగా భావించాలి అని రేవంత్ రెడ్డి గారు సవాల్ విసిరింది. రెఫరెండం అంటే ఓడిపోతే నీ ప్రభుత్వం దిగిపోవాలని చెప్పనే మాట, ఆ దిగిపోతే నేనే కుర్చీలు కూర్చోవాలని చెప్పిన కేటీఆర్ కన్న కళ. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పు మీరు చూసారు.
ఈ ఇరవై రెండు మాసాలలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో మేము మెచ్చే విధంగా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తుండు, మేము మెచ్చే విధంగా రాష్ట్రాన్ని రెండు తీసుకొని పోతుండు. కాబట్టి మాకు ఈ ప్రభుత్వం ఉండాలని చెప్పని పోలైన రెండు లక్షల ఓట్లలో లక్ష చిల్లర ఓట్లు ఇంచుమించు యాభై ఒక్క శాతం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆశీర్వదించారంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన సాగిస్తుంది చూడమని కోరుతా ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా hyderabad మహానగరంతో పాటు గ్రామీణ ప్రాంతాలు, మండలాలు, నగరాలు, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎంతో ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులు అధిగమిస్తూ ఒకటి తర్వాత ఒకటి నిధులు ఇచ్చిన సందర్భం మీరందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించి చాలా మంది యువకులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వాళ్ళు ఈ మధ్యలో కనిపిస్తున్నారు. మీకు కొన్ని విషయాలు తెలవాలి. రెండు వేల పద్నాలుగు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చింది. సబ్బండ వర్గాలు, సకల జనుల సమ్మె, అందరం కోరుకున్నాం తెలంగాణ. శ్రీ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిండ్రు. ఇచ్చిన రోజు మనకు డెబ్బై వేల కోట్ల అప్పు, పదహారు వేల కోట్ల నిల్వ. ఆ అప్పుకు ప్రతి సంవత్సరం ఆరు వేల వడ్డీ కట్టుకోమని చెప్పి ఆ రోజు మనకు తెలంగాణ రాజ్యం ఇస్తే, ఆ రోజు గ్రామాల్లో తెలంగాణ భావోద్వేగం రెచ్చగొట్టినటువంటి సందర్భంలో తెలంగాణ వాదం బలంగా వినిపించారని చెప్పని ఆలోచనతోటి టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తే కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరం రెండేళ్ళు రెండు సార్లు పరిపాలన చేసి మీ అందరు కూడా తెలుసు. ఈ మధ్యలో కేటీఆర్ గారు హరీష్ గారు ఒక మాట అంటున్నాడు, ఏం చేసింది అరవై ఎనిమిది ఏళ్ళలో కాంగ్రెస్ పార్టీ అని, ఏం చేసింది అరవై ఎనిమిది ఏళ్ళలో కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట కూడా చెప్పిన సందర్భంలో ఎందుకు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నంటే ఇక్కడ మీ అందరూ కూడా ఒక్కొక్కరు వంద మందిని ప్రభావితం చేసే శక్తి ఉన్న నాయకులు ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి మీకు చెప్పడం నా బాధ్యతగా, సామాజిక బాధ్యతగా ఈ అంశాన్ని మీరు కూడా పది మంది చెప్పడం కోసం ప్రయత్నం చేస్తారని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అరవై ఎనిమిది సంవత్సరాలు ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ అనే దానికి సమాధానం చెప్పాలి. తెలంగాణ ఇచ్చేటప్పుడు డెబ్బై వేల కోట్ల అప్పు, సంవత్సరానికి ఆరు వేల వడ్డీ కట్టేటువంటి పరిస్థితి నుంచి ఏ స్థాయికి పోయినో చెప్పాల్సిన బాధ్యత మీ పైన, మన పైన, సమాజానికి ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఆనాడు అరవై ఎనిమిది సంవత్సరాల పరిపాలన కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇరవై మంది ముఖ్యమంత్రులు సుమారు పరిపాలన చేసి కేవలం డెబ్బై వేల కోట్ల అప్పు మాత్రమే చేసి ఆ అప్పు కూడా ఎందుకు చేసిండ్రో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేసిండ్రు, శ్రీశైలం ప్రాజెక్ట్ నిర్మాణం చేసిండ్రు, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేసిండ్రు, Kadem project, Jurala project, L M D, M M D, ఆఖరికి రాజశేఖర హయాంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు, దేవాలయాలు, ఇంకా అనేక అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసి దాంతోపాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ, పేదలు ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థి విద్యార్థులకు ఈరోజు బియ్యం పంపిణీ, అనేక అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అందజేస్తూ అరవై ఎనిమిది ఏళ్లలో ఇరవై మంది ముఖ్యమంత్రి కేవలం డెబ్బై వేల కోట్లు అప్పు చేసి సంవత్సరానికి ఆరు వేలు కట్టమని చెప్పి మిత్తి ఇచ్చిన పరిస్థితి నుండి ఒకే ముఖ్యమంత్రి, ఒకే పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారం ఇస్తే ఏం చేసిండో తెలుసా మీ అందరికీ? ఎనిమిది లక్షల కోట్ల అప్పులోకి తీసుకుపోయే సందర్భం ఒకటి.